మనం ఇక్కడ అనుకున్న కోరిక కోరుకొని ఈ రాయి పైన చేయి పెడితే చాలు, అది తిరిగితే మన కోరిక నెరవేరినట్టే. గుళ్ళో ఇంకొక అద్భుతం ఏంటో తెలుసా? బ్రహ్మసూత్రంలో ఉన్న శివలింగం. ఈ మరకత శివలింగాన్ని దర్శించుకోవాలి అని అంటే హైదరాబాద్కి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న శంకర్పల్లి మండలం చందిప్ప అనే గ్రామంలో ఉంది. శంకర్పల్లి నుండి చందిప్పకి టెన్ కిలోమీటర్స్ దూరం అండి. మనం గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే శ్రీ కాలభైరవుడు దర్శనమిస్తాడు. శ్రీ బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర స్వామి టెంపుల్. ఈ దేవాలయం పదకొండవ శతాబ్దానికి చెందింది. ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడు శ్రీ కాలభైరవుడు. ఈ ఈ శివాలయం గురించి మనకు అంజీ సినిమాలో చిరంజీవి నాగబాబు గారు చెప్పారు, కానీ మనం అప్పుడు అంత పట్టించుకోలేదు అనుకుంటా. చందిప్ప గ్రామంలో ఒక శిథిలావస్థలో ఉంది అని నాగబాబు గారు చెప్తారు. అదే ఈ గుడి అండి. ఈ శివాలయంలో ఎట్లా డైరెక్షన్స్ చేయాలి అనేది ప్రతి శివాలయంలో ఇట్లాగే డైరెక్షన్స్ చేయాలంట మనము. ఈ శివ ఈ శివుడు గ్రీన్ కలర్లో ఉంటాడండి. మనకు గ్రీన్ కలర్లో దర్శనం ఇచ్చిండు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.